అందరికీ నమస్తే, నేను మీ ఆనందం. యూట్యూబ్ మీడియాలో హ్యాపీ కింగ్ వీడియోస్ అభిమాన శ్రోతను చేరి విసిగింప చేసెనే, ఆనందింప చేసెనే. అవునా అవునా ఏమో ఏమో. యూట్యూబ్ మీడియాలో హ్యాపీ కింగ్ వీడియోస్ అభిమాన శ్రోతను చేరి విసిగింప చేసెనే, ఆనందింప చేసెనే. అవునా అవునా ఏమో ఏమో, అవునా అవునా ఏమో ఏమో. మన జీవితంలో మర్చిపోలేనిది, మరలా జరగనిది పెళ్ళి. Marriages are made in heaven అంటారు. ఇవన్నీ చాలాసార్లు నిజంగాను, కొన్నిసార్లు హుతుతుగాను అనిపిస్తాయి. మనిషి సామాజిక జీవి, విచక్షణ కలిగిన జీవి. అందుచే నియమ నిబంధనలు ఏర్పరచుకొని సంసారం అనే నావను ఏర్పరిచి జీవితం అనే సముద్రంలో జంటగా, పిల్లల పంటగా, వారిని పెంచగా అలా ప్రయాణిస్తూ ప్రకృతిలో కొనసాగుతూ మాయమవుతాడు. మ్యారీకి తగిన ఏజ్ వచ్చిన స్త్రీ పురుషులు దంపతులుగా ఒకటయ్యే కార్యక్రమమే మ్యారేజ్. నా బంధువైన నీలు అవినాష్ శారదల వివాహ దినోత్సవం ఈరోజు నవంబర్ 29th. వారి కోసమే వాళ్ళ పెళ్లి రోజున పాడడానికే రాసిన పాట ఇది, ఈరోజు పాడబోతున్నది. ఆ రోజు వారి పెళ్లికి వెళ్ళలేకపోయాను, పాడలేకపోయాను. కానీ రెండు పెళ్లిళ్ళలో పాడడం జరిగింది. చాలామంది నూతన దంపతులకి వారి పేర్లు వీటిలో పెట్టి వారికి ఈ పాటను కానుకగా పంపించడం కూడా జరిగింది. సో నవదంపతులకు ఆశీస్సులు తెలుపుతూ ఎక్కడైనా ఎప్పుడైనా పాడుకునే పాట ఈ పాట.
శారదా అవినాశను చేరగా దేవుడు దీవించగా, బంధుమిత్రులు విషస్తో విచ్చేయగా, వీరిరువురు భార్య భర్తలాయగా, మీ సందడితో మండపము మురిసెగా, నేడు మురిసెగా. పెండ్లి కూతురు పెండ్లి కొడుకును చేరెగా, దేవుడు దీవించగా, బంధుమిత్రులు విషస్తో విచ్చేయగా, వీరిరువురు భార్య భర్తలాయగా, మీ సందడితో మండపము మురిసెగా, నేడు మురిసెగా. పుట్టినూరు వేరు పెరిగింది వేరైనా ఒకరికొకరు నచ్చారు, ఒక్కటి అయ్యారు. నాకు తోడు నువ్వు, నీకు తోడు నేను అంటూ ప్రామిస్ చేశారు. వచ్చిన వారు చూశారు. కలసి మెలసి దేవుని ప్రేమ కలిగి ముగ్గురవ్వాలి, నెక్స్ట్ నలుగురవ్వాలి. ఈ దంపతుల కుటుంబాన ఆనందమయ్యా కుసుమాలు విరబూయగా, పెండ్లి కూతురు పెండ్లి కొడుకును చేరగా, దేవుడు దీవించగా, బంధుమిత్రులు విషస్తో విచ్చేయగా, వీరిరువురు భార్య భర్తలాయగా, మీ సందడితో మండపము మురిసెగా, నేడు మురిసెగా. తక్కువెక్కువంటూ నీ నవరంటూ కీచులాడుకోరాదు, కోరిపోరు కోరరాదు. అమ్మ నాన్నలైనా అత్తమామలైనా ఒకలాగే చూడాలి మీరు, మీ జీవితానికి అది మేలు. మీరిరువురు ఒకటని ఎంచి మంచిగా బిడ్డల్ని పెంచి ఆదర్శమవ్వాలి, చూసి మేమంతా మురవాలి. ఈ దంపతుల జీవితాన దేవుడు ఆశీస్సులు కురిపించగా, పెండ్లి కూతురు పెండ్లి కొడుకును చేరగా, దేవుడు దీవించగా, బంధుమిత్రులు విషస్తో విచ్చేయగా, వీరిరువురు భార్య భర్తలాయగా, మీ సందడితో మండపము మురిసెగా, నేడు మురిసెగా. కొన్నేళ్ల క్రితం పెళ్లి అత్తారింటికి వచ్చిన ఆమెను మిగతా వాళ్ళు పలానా వారి కోడలు అనేవారు. ఇప్పుడు అత్తమామల అడ్రస్ గల్లంతయ్యే రోజులు నడుస్తున్నాయి.
సతి పతి ఇరువురు మతితోనూ ఇరువురి సమ్మతితోనూ ముందుకు కొనసాగాలి. పెద్దల మాటకు బద్ధులు కాకపోయినా ఇంటి పెద్దల కనీస అవసరాలు తీర్చే బుద్ధులు ఇరువురు కలిగి ఉండాలి. వధువు యొక్క తల్లిదండ్రులు కూతురికి మంచి చెప్పకపోయినా పర్వాలేదు, కానీ మొగుడును కట్టుకో కొంగుకు, అత్తమామలకు ఎప్పుడూ లొంగకు అనే మాటలను చెప్పకూడదు. ఎందుకంటే కూతురు కుటుంబం అంటే ఆమె అత్తమామలతో కూడినది అని చెప్పాలి. మీ ఇంటికి వచ్చే కోడలు ఎలా ఉండాలని అనుకుంటారో వేరొకరి ఇంటికి వెళుతున్న మీ కూతురు అలాగే అక్కడ ఉండాలనే ఆలోచనలు బుద్ధులు చెప్పి పంపండి. అప్పుడు అందరూ వృద్ధాప్యంలో ఆప్యాయంతో, ఆరోగ్యంతో, ఆనందంతో జీవించగలరు. ఇవి నా అభిప్రాయాలు. ఏంటి సొద, ఏంటి బాధ అనుకోకుండా ఒకవేళ సదాభిప్రాయాలు అనుకుంటే సహించండి, సదా ఆచరించండి అని కోరుకుంటూ మేము వదలక ఎం హ్యాపీ కింగ్ వీడియోస్తో విసిగిస్తూ ఆనందింపజేసే మీ ఆనందం ఈ ఆనందం. అందరికీ ధన్యవాదాలు. నమస్తే.